హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా princess cutting with shape belt తోటి ఎలా కట్ చేసుకోవాలి, అలానే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాలేదు చూసారు కదా, ఇలా ఎలా కట్ చేసుకోవాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చెప్తానండి. ఫస్ట్ మనం లైనింగ్ అనేది ఇలాగ ఫోల్డింగ్ ఉండాలి మన వైపు. లైనింగ్ అనేది తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి స్టిచ్చింగ్ అయిపోయాక కూడా బ్లౌజ్ అనేది తడిపినా కూడా సింక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు కిందన క్రాస్లు ఏమన్నా ఉంటే మనము ఇలా కట్ చేసేసుకోవాలి. స్కేల్ నార్మల్ స్కేల్ అయినా కూడా మనకి క్రాస్ అనేది వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసేసుకుని ఫస్ట్ క్రాస్ అనేది తీసేసుకోండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను స్టిచ్ చేసిందేనండి, మళ్ళీ మనకి ఇదే ఇచ్చారు. ఇది ఎలా మార్క్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ని బట్టి అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్ పైన కరెక్ట్గా బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఇలా చూసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు కూడా ఇలా కరెక్ట్గా పట్టుకోండి. టేప్తో మనం కొంచెం లాగి పట్టుకోవాలండి, పర్ఫెక్ట్గా వస్తుంది, మరీ సాగదీయకూడదు. మనకి 14 ఇంచులు వచ్చింది కదా, దానికి 1 ఇంచ్ అనేది కింద పైన ఖర్చు కలుపుకొని ఇలా 15 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేసుకోండి. అదే 15 ఇంచులు ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోండి. మీ బ్లౌజ్ లెంత్ అనేది ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ అనేది ఇలా కలుపుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనము నడుము లూజ్ అనేది కూడా అది బ్లౌజ్ నుంచి తీసుకోవాలండి. ఇక్కడ రెండు తాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు దేనికి పెట్టుకుంటున్నారు, ఏది పర్ఫెక్ట్గా ఉంది అనే దాన్ని బట్టి మాత్రమే తీసుకోవాలి. వీళ్ళైతే ఫస్ట్ తాడు అని చెప్పారు, నేనైతే అక్కడి నుంచి ఇలాగ మెజర్ చేసుకుంటున్నాను. ఇలాగ చివరి మనకి హుక్స్ పట్టి వరకు కూడా కరెక్ట్గా ఇలా కొలుచుకోవాలి. 35 వచ్చింది కదా, దీన్ని 4 భాగాలు చేసుకోండి. ఇలా టేప్ తోటే చేసుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుందండి. ఇలా నాలుగో భాగం ఎంత వచ్చింది అనేది కరెక్ట్గా చూసుకోవాలి, ఒక్క గీత అటు ఇటు అవ్వకుండా చూసుకోండి. చూసారు కదా, నాకు పర్ఫెక్ట్గా ఇలా వచ్చింది, 8.75 మీద కరెక్ట్గా వచ్చింది. ఇలా మార్కింగ్ చేసేసుకున్నాను. అలానే డాట్ వేసుకోవడం కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. 2 ఇంచెస్ ఖర్చుకి పెట్టుకోండి. మీరు 1.5 అయినా కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ ఖర్చులకి. నేనైతే 2 ఇంచెస్ పెడుతున్నాను. ఇది పెద్ద సైజ్ కాబట్టి 5.5 వరకు కూడా షోల్డర్ అనేది పెట్టుకోవాలండి. కింద నడుము లూజే మనకి 35 ఉంది కదా, అందుకని చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది సరిపోయిందా లేదా అనేది ఆది బ్లౌజ్ని బట్టి చెక్ చేసుకుంటాము. ఇలా 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండు లైన్స్ అనేది ఇలా కరెక్ట్గా వచ్చేలాగా డ్రా చేసేసుకోండి. ఇక్కడ మనము 1.5 అనేది పెట్టుకోవాలండి, బాగా పెద్ద సైజ్ కదా. చంక దగ్గర 1.5 ఇలా పెట్టేసుకుని కార్నర్ నుంచి కరెక్ట్గా ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ కార్నర్లో మనం కరువు స్కేల్ అనేది ఈ లైన్ టచ్ అయ్యేలాగా ఇలా 3 లైన్లు టచ్ అయ్యేలాగా చూసుకుని ఇలా ఈజీగా డ్రా చేసుకోవచ్చండి. కొత్త వారికి బాగా యూజ్ అవుతుంది కరువు స్కేల్ అనేది. ఈ చంక రౌండ్ అనేది ఇలా రౌండ్గా వస్తేనే మనకి నీట్గా ఉంటుంది, నుడతలు అనేది రాకుండా ఫినిషింగ్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ వైపునే మనము షోల్డర్ అనేది ఖర్చుకు వదిలేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మిడిల్ కుట్టు దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోండి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఇలాగ చివరి కుట్టు వరకు కూడా మనము మరీ సాగదీయకుండా ఇలా పర్ఫెక్ట్గా పట్టుకోండి. సాగదీయకుండా ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ అనేది మనము చెస్ట్ మార్కింగ్ కింద తీసుకుంటాము. ఇలాగ మనము ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు 2 ఇంచెస్ కిందన పెట్టుకున్నాం కదా, పైన కూడా 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకోండి. ఇలా మార్క్ చేసుకోవాలండి. చెస్ట్ మార్కింగ్ అనేది మనకి చంక రౌండ్ చెస్ట్ కరెక్ట్గా వస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఇప్పుడు షోల్డర్ అనేది ఎవరికైనా సరే 3 ఇంచెస్ వరకు కూడా తీసుకోవాలి. మీరు షోల్డర్ అనేది సన్నగా పెట్టమంటే మాత్రమే మార్చుకోవాలి. మిగిలిన 2.5ని మనము నెక్ విడ్త్ కింద తీసుకుంటాము. ఇప్పుడు కిందన వీళ్ళ నడుము అనేది నెక్ ఎక్కడి వరకు ఉంది చూసుకోవాలి అంటే ఫస్ట్ ఇలాగ కిందన నడుము దగ్గర కుట్లు అనేది రెండు బ్యాక్ పార్ట్లో ఇలా కరెక్ట్గా పట్టుకోండి. ఇలా పట్టుకుని కింద వరకు కూడా ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఖర్చు మార్కింగ్ ఏమీ చేయలేదు కదా, ఈ ఖర్చు కోసం అయితే మనము కిందన పావించు పైన పావించు కలుపుకొని ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకోండి. పైన 2.5 పెట్టాం కదా, కిందన మనకి బ్రాడ్గా కావాలా ఎలాగా అనేది మన ఇష్టం అండి. ఇలా అది బ్లౌజ్ ప్రకారం అయితే నేను తక్కువే ఉందని చెప్పి 2.75 పెట్టి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కస్టమర్ మనకి డైలీ కస్టమరే కాబట్టి నేను అయితే పెట్టాను. అయితే మీకు తెలియడం కోసం చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ కార్నర్లో మనము రౌండ్ అనేది ఇలా మార్క్ చేసేసుకోవాలి. వాళ్ళకి నెక్ బ్రాడ్గా కావాలంటే కిందన 3 ఇంచెస్ వరకు కూడా పెట్టుకుని సేమ్ ఇలానే రౌండ్ అనేది తీసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుకి పైన మార్క్ చేసుకున్నాం కదా, ఆది బ్లౌజ్ అనేది ఇలాగ బ్యాక్ సైడ్ రెండు షోల్డర్స్ కరెక్ట్గా పట్టుకొని నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా పెట్టుకోండి. కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గరే పెట్టుకోవాలి. ఇలాగా షోల్డర్స్ అనేది ఇలా పెట్టుకొని పర్ఫెక్ట్గా రౌండ్ ఎలా పెట్టారో అలాగా చెక్ చేసుకోండి. ఇది మనకి పైపింగ్ చేసిన బ్లౌజే కాబట్టి చివరి పెట్టుకుని చెక్ చేస్తున్నానండి. అదే మీరు మెడపట్టి వేసింది అయితే లోపల కొంచెం ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు వదులుకొని అప్పుడు చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. వీళ్ళు ఎక్కువగా బ్రాడ్ అనేది వాడరు, దానికోసం అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ బ్రాడ్ కావాలంటే 3 ఇంచెస్ వరకు పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కిందన ఎంతైతే వచ్చిందో ఇలా చూసుకుని ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుని మిడిల్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది డాట్ వేసుకుంటాం. ఇక్కడ 1 ఇంచ్ పెట్టాం కదా డాట్ కోసం ఎక్స్ట్రా, ఆ 1 ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని పైకి లెంత్ అనేది మనం 4 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవాలి ఈ సైజ్ వాళ్ళకి. ఇలా పెట్టేసుకుని డాట్ మార్కింగ్ అనేది చేసుకోండి. మనం స్కేల్తో ఇలా మార్క్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుందండి. ఇలా మార్క్ చేసుకోవాలి. అయితే ఈ రోలర్ అనేది ఉండడం వల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. ఈ డాట్స్ అనేది ఇలా మార్క్ చేసేసుకున్నామంటే ఇక్కడే కిందన కూడా మనకి మార్కింగ్ అనేది పడిపోతుంది. దీనివల్ల స్టిచ్చింగ్ చేయడం అనేది ఈజీగా ఉంటుందండి. ఖర్చు మార్కింగ్ కూడా ఇలాగే చేసుకోవాలి. చూసారా, కిందన మార్కింగ్ అనేది పడిపోయింది. మీకు ఒకవేళ రోలర్ అనేది లేదు అంటే మార్కింగ్ ఉంది కదా, చాక్ పీస్ మార్కింగ్, దాన్ని ఒకసారి కిందన పెట్టుకొని ఇలా ట్యాప్ చేసామంటే అటు సైడ్ కూడా మార్కింగ్ అనేది పడిపోతుందండి. ఇలా మార్క్ చేసిన విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని బట్టి నేను పేపర్ మీద అయితే ప్రిన్సెస్ కటింగ్ కోసం అయితే మార్క్ చేసుకుంటున్నాను. మనం పేపర్ కట్ చేసుకున్న ఆ తర్వాత లైనింగ్ అనేది ఖర్చు పెట్టుకుని మార్క్ చేసుకున్నాము అంటే చాలా బాగుంటుందండి ఫిట్టింగ్ అనేది. డైరెక్ట్ క్లాత్ మీద కంటే కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. దీనికోసం అయితే సేమ్ ఎలా అయితే ఉందో బ్యాక్ పార్ట్ అనేది అలాగా నేను పేపర్ మీద అయితే మార్క్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ మార్క్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి.
అలానే చంకకు అనేది మనం 6 ఇంచెస్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ నుంచి 5.5 ఉందా లేదా చూసుకోవాలి. మనం ఇలా చూసుకుంటేనే మనకి షోల్డర్స్ అనేది జారకుండా కరెక్ట్గా వస్తాయండి. మనం క్లాత్ పెట్టి మార్క్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కసారి అటు ఇటు అవుతాయి. దానికోసం కంపల్సరీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలి షోల్డర్ చంక డౌన్ కూడా. ఇప్పుడు వచ్చేసి కిందకి నెక్ వచ్చేసి 6 ఇంచెస్ వరకు కూడా పెడుతున్నానండి. వీళ్ళు ఎక్కువ డీప్ వాడరు. అలానే ఇక్కడ 2.5 నెక్ విడ్త్ పెట్టాం కదా, ఇక్కడ కూడా సేమ్ 2.5 పెట్టుకుంటున్నాను. ఇదే పెట్టుకుని ఇలాగ స్కేల్తో డ్రా చేసుకోండి. మీకు బ్రాడ్గా కావాలి అంటే ఇక్కడ కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ రౌండ్ అనేది ఇందాక ఎలా తీసుకారో బ్యాక్ పార్ట్లో సేమ్ అలానే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుకి అనేది వదిలేసుకోండి, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కూడా చెక్ చేసుకోవాలండి మనము. దానికోసం ఫస్ట్ ఖర్చు మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఎలా చెక్ చేసుకోవాలో చూడండి. సేమ్ ఇందాక బ్యాక్ పార్ట్ ఎలా అయితే చెక్ చేసుకున్నారో అలానే ఇది హుక్స్ పట్టి వైపు చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది హుక్స్ పట్టి వైపు. షోల్డర్ అనేది కరెక్ట్గా ఖర్చు దగ్గర పెట్టుకోండి. అక్కడి నుంచి ఇలా కరెక్ట్గా రౌండ్ తిరిగే వరకు కూడా ఇలాగ మార్క్ చేసుకుని చూసుకోవాలి మనం. చూసారు కదా, నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువైనా కూడా ఇక్కడే మనము మార్చుకోవాలి నెక్ అనేది. ఇప్పుడు ఇక్కడ లెంత్ అనేది ఫ్రంట్ పార్ట్ వైపు అనేది లెంత్ కరెక్ట్గా ఇలా షోల్డర్ దగ్గర నుంచి డాట్ వరకు కూడా ఇలా పట్టుకోండి. నేను ఎలా అయితే పట్టుకున్నానో ఇలా పట్టుకుని పైన షోల్డర్ కుట్టు వదిలేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. మనకి షేప్ బెల్ట్ ఉంటుంది కదా అక్కడ వరకు. ఇక్కడ ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. మనం ఖర్చు మార్క్ చేసుకోలేదు కదా అందుకని. అలానే ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఎక్కడి వరకు వస్తుంది అనేది కూడా ఇలాగ ఫ్రంట్ పార్ట్ నెక్ కింద ఎక్కడైతే చూసారో అక్కడి నుంచి కరెక్ట్గా షేప్ బెల్ట్ ఎక్కడి వరకు వచ్చింది అనేది ఇలా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా చూసుకుని ఇక్కడ మనకి షేప్ బెల్ట్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకోండి. ఇక్కడ మనం కిందకి డాట్ వేస్తాము, పైన కిందన షేప్ బెల్ట్ జాయిన్ చేయడం కోసం ఇలా 1.25 అనేది మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మీరు ఒకవేళ డాట్ వేయకూడదు అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసుకోండి, సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ చివరి వచ్చేసి మనము ఏ సైజ్ వరకైనా సరే 2.5 అనేది పైకి మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. నా మెథడ్లో అయితే ఇలా 2.5కి మార్క్ చేశాను కదా. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకునే ముందు కింద డాట్ మార్క్ చేసుకోవడం కోసం ఇలాగ స్కేల్తో చిన్న లైన్ అనేది డ్రా చేసుకోండి, స్ట్రైట్ లైన్. ఈ చివరి నుంచి ఎవరికైనా సరే 2.5కి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలాగా ఏ సైజ్ వరకైనా ఈ 2.5 కంపల్సరీ అండి. అయితే ఇక్కడ పెద్ద సైజే కాబట్టి నేను 2.75 అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఇంకా చెస్ట్ ఎక్కువ ఉంది అంటే 3 ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లకి మిడిల్ పాయింట్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి 4 ఇంచెస్ వచ్చింది కదా, అలానే ఇక్కడ నుంచి ఈ చివరికి అనేది లైన్ డ్రా చేసుకోండి, కొంచెం ఎక్స్ట్రానే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ అనేది కరువు స్కేల్ పెట్టుకొని డ్రా చేసుకున్నారంటే కొంచెం రౌండ్గా వస్తుందండి. ఇలా పెట్టేసుకొని ఇలా డ్రా చేసుకోండి. స్కేల్ లేకపోతే నార్మల్గా అయినా రౌండ్ మార్క్ చేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఇక్కడ పైకి వచ్చేసి మిడిల్ నుంచి మనము 2.5కి మార్క్ చేసుకోవాలి. మిడిల్ మార్క్ చేసాం కదా అక్కడి నుంచి. అలానే ఇటు సైడ్ కూడా 4 ఇంచెస్ ఉందా లేదా కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది ఇలా కలిపేసుకోవాలి. ఇటు సైడ్ మనం ఇలాగ క్రాస్గా కలుపుకుంటాం కదా, ఇది princess cutting with shape belt కాబట్టి మనము ఇలా కొంచెం రౌండ్ తీసుకుంటే బాగుంటుందండి. చూస్తున్నారు కదా నేను ఎలా అయితే రౌండ్ తీస్తున్నానో ఇలా మార్క్ చేసుకోండి ఈ మార్కింగ్ దగ్గరికి. ఇలాంటి టిప్స్ పాటిస్తేనే మనకి కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుందండి. స్ట్రైట్గా గీయకుండా మీరు కొంచెం కరువు తీసుకోండి ఇలాగా. అలానే ఇక్కడ ఫ్రంట్ అనేది లోతు తీసుకోవడం కోసం ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది చంక దగ్గర లోతు తీసుకోవాలి. ఈ మార్కింగ్ మధ్యలోనే కరెక్ట్గా వచ్చేలాగా ఈ హాఫ్ ఇంచ్కి ఇలా కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా రావాలి లోతు అనేది ఫ్రంట్కి. ఇప్పుడు ఈ కరువు స్కేల్ అనేది ఇలా పెట్టుకోండి. కిందన మనం కరువు తీసాం కదా, స్కేల్ అనేది కరువులోకి వచ్చేలాగా ఇలా చూసుకున్నారు అంటే మీకు ఎక్కడి వరకు డ్రా చేయాలో క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, చంక వైపు ఇలా రావాలి. ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఈ స్కేల్ లేదు అనుకుంటే ఈ కార్నర్ నుంచి మనం చంక డౌన్కి మార్క్ చేసాం కదా, ఈ కార్నర్ నుంచి ఒక్క పావు ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి కరువు వచ్చేలాగా. ఇప్పుడు ఇక్కడ మనము ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఇక్కడ డాట్ వేస్తాం కదా నార్మల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్కి, ఆ డాట్ అనేది ఎంత ఉందో మనం 3 ఇంచెస్ వరకు వేస్తాం కదా, అలా మార్క్ చేసుకుని అదే 3 ఇంచెస్కి ఇలా కలిపేసుకోవాలి. డాట్ వేసినట్టే ఇలా కలుపుకోండి. ఈ పావు ఇంచ్ అనేది ఇందులోకి ఈ చిన్న పీస్ అనేది కట్ చేసుకుంటాం మనము కటింగ్ చేసేటప్పుడు, దానివల్ల చంక దగ్గర నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ డాట్ అనేది వదిలేసి బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ ఎలా కొలుచుకోవాలో చూడండి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఫస్ట్ మనం ఈ చివరి నుంచి చివరికి ఎంత వచ్చింది అనేది ఇలా టేప్తో కొలుచుకోండి. 11.75 వచ్చింది కదా, ఇందులో మనము డాట్ మార్కింగ్ అనేది తీసేయాలి ఈ డాట్ కోసం, అంటే 10.75 వస్తుంది. ఈ 10.75 కూడా ఫ్రంట్ వైపు కరెక్ట్గా వచ్చిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుంచి ఫస్ట్ ఇక్కడ నుంచి కొలుచుకోండి, ఇలాగా డాట్ వరకు మాత్రమే కొలుచుకోండి. 3 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మిడిల్ మార్కింగ్ అనేది వదిలేసుకుని ఆ తర్వాత నుంచి 3 ఇంచెస్కి ఇలా చూసుకోండి. ఈ పాయింట్ అనేది డాట్ పాయింట్ అనేది వదిలేయాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడికి 3 ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ మిడిల్ డాట్ వదిలేసుకున్నాను నేను. మళ్ళీ అక్కడి నుంచే 3 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇలాగా ఆ 3 ఇంచెస్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ మనకి 10.75 ఎక్కడికి వచ్చిందో ఈ లైన్ మీద 10.35 వచ్చేలాగా మార్క్ చేసుకోండి. ఈ చిన్న మార్కింగ్ అనేది చేసుకోవడం వల్ల మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఈక్వల్గా వస్తుంది. ఇలాంటి టిప్స్ అనేది పాటించండి, బ్లౌజ్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇలా క్రాస్గా మార్క్ చేసేసుకోవాలి అక్కడికి. ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది కిందకి ఖర్చుకి మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో దీనికి మిడిల్ అనేది ఇలా టేపును ఫోల్డ్ చేశారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టుకోండి. ఇక్కడ మనం మిడిల్ డాట్ వేస్తున్నాం.
డాట్ వేసుకుంటే బాగుంటుందండి ప్రిన్సెస్ కటింగ్ విత్ షేప్ బెల్ట్కి. ఫ్రంట్ పార్ట్ అనేది అద్దినట్టు కుదురుతుంది. ఇక్కడ ఇలాగ 2.75 కానీ 2.5 కానీ డాట్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ డాట్ని బట్టి నేను డైరెక్ట్గా కరువు తీసేసాను కదా. ఒకవేళ మీకు తెలియట్లేదు అంటే ఇలా పైనుంచి ఇలాగా 9.5 నుంచి 11 ఇంచెస్ వరకు చెస్ట్ పాయింట్ ఉంటుందండి. ఇది పెద్ద సైజు, అలానే హైట్ ఎక్కువ కాబట్టి నేను 10.5 వరకు కూడా వచ్చింది నాకు నార్మల్గా ఆది బ్లౌజ్ని బట్టి. మీరు ఒకవేళ చెస్ట్ పాయింట్ అనేది వాళ్ళ బాడీ మీద తీసుకున్నారు అంటే ఇలా 9.5 నుంచి 11 ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. అది హైట్, పర్సనాలిటీ, చెస్ట్ని బట్టి ఉంటుంది మనకి. అది ఎలా తీసుకోవాలనేది ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. ఇక్కడైతే వీళ్ళకి ఇలా సరిపోతుంది ఆది బ్లౌజ్ నుంచి. సేమ్ ఎలా అయితే మార్క్ చేశానో అలా కట్ చేసేసుకుంటున్నాను. చంక దగ్గర డౌను అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేలాగా కట్ చేసుకోండి. లోతు గట చూసారు కదా, సేమ్ యాజ్ it is ఇలా కట్ చేసేసుకోవాలి. మీరు ఇలా పేపర్ కట్ చేసుకుని స్టిచ్ చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఇలాగా క్రాస్గా తీసుకున్నాం కదా, ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది టక్ ఇచ్చుకోవాలి కంపల్సరీ. మనం జాయిన్ చేసేటప్పుడు ఈ టక్స్ రెండు కూడా మనకి కరెక్ట్గా రావాలి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. అలానే మనం ఇక్కడ క్రాస్గా తీసుకున్నాం కదా చంక దగ్గర, ఈ పావు ఇంచు కూడా కట్ చేసేసుకోండి. మనకి చంక దగ్గర నుడతలు రాకుండా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ మనం టక్ ఒకటి ఇచ్చుకోవాలి డాట్ కోసం. అలానే ఖర్చు మార్కింగ్ 2 ఇంచెస్ పెట్టాం కదా, దానికి కూడా ఇక్కడే టక్ ఇచ్చేసుకోండి. నెక్ అనేది నాకు సరిపోయింది కాబట్టి కట్ చేసేస్తున్నాను. మీరు నెక్ అనేది చూసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పేపర్ని బేస్ చేసుకుని మనము క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. ఓపెన్స్ అనేది నా వైపు పెట్టుకున్నాను కదా, ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. హుక్స్ పెట్టి అనే పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ అనేది ఇలా పెట్టుకోవాలి స్ట్రైట్గా. ఈ పీస్ మాత్రం మనం ఇలా క్రాస్గానే కట్ చేసాం కదా, క్రాస్ కటింగ్ అనేది, దానికోసం ఇలా స్ట్రైట్గా పెట్టకూడదండి, మళ్ళీ తేడా వస్తుంది మనకి. ఇక్కడ ఎలా అయితే క్రాస్గా కట్ చేసామో మీకు ఎక్కడ క్లాత్ అడ్జస్ట్ అవుతుందో అక్కడ కూడా క్రాస్గానే పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ యాజ్ it is రెండు కూడా ఇలా మార్క్ చేసేసుకోండి చుట్టూ. ఇక్కడ డాట్ మార్కింగ్ కూడా ఇలా చేసుకోండి, ఎక్కడ వరకు మార్క్ చేసుకున్నారో అక్కడికి ఇలా మార్క్ చేసుకుని మనం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. అంటే ఖర్చుకి జాయింట్ చేస్తాం కదా, ఇప్పుడు కట్ చేసి జాయింట్ చేయడం కోసం ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. ఈ పీస్కి ఆ పీస్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసి జాయింట్ చేసాము అంటే చాలా నీట్గా ఉంటుంది. డైరెక్ట్ క్లాత్ మీద కంటే కూడా నాకైతే ఈ ఫిట్టింగ్ అనేది బాగా ఇష్టము. నేనైతే ఎక్కువగా ఇలానే కట్ చేస్తానండి ప్రిన్సెస్ కటింగ్ అనేది. ఈ చివర అనేది ఒక పావు ఇంచ్ మనము ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. అయితే మొత్తం కాదండి, నెక్ వైపు మాత్రం పెట్టుకోకండి. నెక్ వైపు మనం ఇలా క్రాస్గా ఇందులో కలిపేసుకోవాలి, లేదంటే నెక్ మళ్ళీ మనకి పెద్దగా అయిపోయి భుజాలు అనేది జారుతాయి. చిన్నగా క్రాస్ అనేది ఉండాలి నెక్ దగ్గర. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. అలానే చెస్ట్ దగ్గర కూడా ఇలా చెస్ట్ పాయింట్ పెట్టాం కదా, ఈ రెండు కూడా టక్స్ ఇచ్చుకోవాలి, మనం జాయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనము ఖర్చు మార్కింగ్ దగ్గర కూడా టక్ ఇచ్చుకోవాలండి.
షేప్ బెల్ట్ అనేది హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత తీసుకున్నాము అంటే క్లాత్ సరిపోతుంది. ఫస్ట్ హ్యాండ్స్ కోసం అయితే ఇలాగా ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ ఉంది కదా, దాన్ని ఇలా ఓపెన్స్ పైన పెట్టుకోవాలి. అంటే మొత్తం మనకి 4 లేయర్స్ వస్తాయి. ఇలా పెట్టుకొని ఇప్పుడు కిందన అనేది క్రాస్లు ఉంటే తీసేసుకోండి. ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉంది అనేది ఇలా చెక్ చేసుకోవాలి. ఖర్చు దగ్గర నుంచి ఇలాగా పైన కరెక్ట్గా ఇలా చూసుకోండి. 10 ఇంచులు వచ్చింది కదా, అయితే ఎల్లు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారండి పొడవు అనేది, అంటే 11 ఇంచెస్. దానికి మనం 1 ఇంచ్ ఖర్చుకు కలుపుకోవాలి, 12 ఇంచెస్ వస్తుంది. మీకు ఎంత అయితే వస్తే దానికి 1 ఇంచ్ ఖర్చుకు పెట్టుకోండి, సరిపోతుంది. పైన కింద హాఫ్ ఇంచ్ అనేది ఇలా 12 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదా. ఇక్కడ మనం ఇది ఎల్బో హ్యాండే కాబట్టి ఎవరికైనా సరే చంక డౌన్ అనేది 3.5 తీసుకుంటే సరిపోతుంది. ఎల్బో హ్యాండ్స్కి కరెక్ట్గా ఉంటుందండి. 3.5 దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. కిందన మనం హ్యాండ్ లూజ్ తీసుకోవడం కోసం అయితే ఫస్ట్ మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టమన్నారు కదా, ఆ 1 ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే హ్యాండ్ లూజ్ అనేది మనకి కిందకి ఎలా రావాలి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంతైతే వచ్చిందో అంతా మనం లూజ్ అనేది ఇలా పెట్టుకుని కరెక్ట్గా టైట్గా పట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు కిందకి వెళ్ళే కొద్దీ మనకి లూజ్ టైట్ ఉంటుంది కదా, ఇలా పెట్టుకోవాలి. కొంచెం క్రాస్ పెట్టుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకోండి. చంక రౌండ్ మార్క్ చేసుకోవడం కోసం అయితే నేను బ్యాక్ పార్ట్ని బట్టే తీసుకుంటానండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ తీసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. టేప్ అనేది కరెక్ట్గా రౌండ్ తిరిగేదాకా ఇలా ఖర్చు వరకు మనకి 8.75 వచ్చింది కదా, ఈ 8.75ని ఇలా పెట్టుకోండి. క్రాస్కి ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా ఇక్కడ మనము 3.5 పెట్టాం కదా, అక్కడ మార్క్ చేసుకోవాలి. ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎక్కువ తక్కువ అనేది రాదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలానే ఇక్కడ మనకి ముక్క అనేది జాయింట్ పడుతుంది కదా, దానికోసం కూడా మీకు చూపిస్తున్నాను కొత్త వారికి అర్థం అవడం కోసం. ఇలా 4 లేయర్స్ మీద మనకి మిగిలిన పీస్ అనేది తీసుకొని ఇలా ఖర్చుతో కలుపుకొని ఇలా పిన్ పెట్టేసుకోండి. మనం జాయింట్ చేస్తే ఎలా ఉంటుందో అలాగా హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి పెట్టుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా, అదే 2 ఇంచెస్ ఇక్కడ నుంచి మార్క్ చేసుకోండి. మనం ఇలా కట్ చేసేటప్పుడే క్లాత్ అనేది తీసేసుకున్నాము అంటే మనం జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొత్త వారు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది అనుకుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇక్కడే చూపిస్తున్నాను. ఇది కూడా ఇలా మనం 4 లేయర్స్ మీద ఎంత క్లాత్ పడుతుందో అంతా ఇలా తీసుకోవాలి. ఇక్కడ 2.5కి ఒక మార్కింగ్ చేసుకోండి, పెద్ద సైజ్ కాబట్టి. ఇక్కడ కనిపించట్లేదు, ఉండండి చూపిస్తాను. ఇలాగా ఈ చివరి నుంచి 2.5కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ 2 లైన్స్ని ఇలా డ్రా చేసేసుకోండి స్కేల్తో. చూడండి 2.5ని ఖర్చుని ఇలా కలుపుకున్నాను కదా, మనం కరువు తీయడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెండిట్లకి మిడిల్ మార్కింగ్ అనేది కూడా ఇలా చేసుకోవాలి. మనం కరువు ఎక్కడి వరకు ఎండ్ చేసుకోవాలి అనేది తెలియడం కోసం ఇది. ఇక్కడ 1 ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నుంచి మనం రౌండ్ అనేది తీసుకుంటాము. నేనైతే ఇక్కడ కరువు స్కేల్తో చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఒక్క స్కేల్ ఉంటే మీకు ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి కరెక్ట్గా ఇలా పెట్టుకున్నామంటే ఇలా వచ్చేస్తుంది రౌండ్ అనేది. మీకు ఒకవేళ ఈ స్కేల్ లేకపోయినా సేమ్ ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి రౌండ్ అనేది. ఈ మిడిల్ నుంచి ఇప్పుడు లోపలికి ఇలాగా ఒక పావు ఇంచ్ అనేది లోపలికి తీసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి ఈ మెథడ్లో హ్యాండ్ కట్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి ఖర్చుల దగ్గర. అలానే పైన మనకి షోల్డర్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి కరెక్ట్గా జాయింట్ దగ్గర. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకుని మనము లోతు అనేది తీసుకుంటాము. అయితే ఇక్కడ కరెక్ట్గా ఉండాలి మిడిల్ పాయింట్ అనేది. ఇలా చూసుకొని ఇక్కడ 1 ఇంచ్ ఆల్రెడీ మార్క్ చేసాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా టేప్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఖర్చు వరకు మాత్రమే. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ 3/4 ఇంచ్ అనేది లోతు తీసుకోవాలండి. ఇక్కడ నుంచి మనము ఈ 3/4 ఇంచ్కి ఇలా కలిపేసుకోవాలి క్రాస్గా. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా 1 ఇంచ్కి ఇలా కరువు అనేది తీసుకోండి. మనము ట్రై చేయగా ట్రై చేయగా ఇలాగా హ్యాండ్తోనే ఈజీగా కరువు అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. కరువు అనేది మనకి ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది అంటే హ్యాండ్ దగ్గర అనేది నుడతలు రాకుండా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది హ్యాండ్ అనేది. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది ఇలా మిగిలిన పీస్లో అనేది తీసుకోవాలి. అదే మనం ఫస్ట్ షేప్ బెల్ట్ తీసేసుకున్నామంటే హ్యాండ్కి అనేది తక్కువైపోతుందండి క్లాత్. చూసారు కదా, ఇలా క్లాత్ మిగిలింది కదా. ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకున్నామంటే ఇలాగ బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో అంతా మార్క్ చేసుకుంటే షేప్ బెల్ట్ ఎంత రావాలో తెలుస్తుంది. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి ఫస్ట్, కిందన ఎక్కువ తక్కువ రాకుండా. ఇక్కడ నుంచి పైకి ఒక 3.5 వరకు కూడా హుక్స్ పట్టి వైపు తీసుకోవాలి. అలానే చంక వైపు ఇలాగ 3 ఇంచెస్ వరకు తీసుకోండి, 3.25 అయినా సరిపోతుంది. ఇది మనము ఆది బ్లౌజ్ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, దాన్ని కొలుచుకుంటే తెలుస్తుంది. ఇలా కొలుచుకుని దానికి వచ్చిన దానికి ఇలాగ ఖర్చుకు కలుపుకోండి. ఇలాగా తీసుకున్నాము అంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ 3.5, ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాను. అయితే ఇక్కడ మిడిల్ కరువు తీసుకోవడం కోసం మనము క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా సరే ఇలా తీసుకోవాలండి. ఇక్కడ ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్లో ఇలా చెక్ చేసుకోండి, డాట్ ఎక్కడి వరకు వేశారు అనేది. ఇక్కడ 4 ఇంచెస్ వచ్చింది కదా, అదే 4 ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ 2.5 వరకు లేదా 2.75 వరకు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే 2.75 పెట్టాను. ఇలాగా రౌండ్ అనేది తీసేసుకోండి ఈ రెండు లైన్స్ కలుపుకుంటూ. ఇలాగ మనము ఫ్రంట్ పార్ట్ని బట్టి షేప్ బెల్ట్ అనేది తీసుకున్నాము అంటే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇది హుక్స్ పట్టి కాజా పట్టి అని తెలియడం కోసం ఇలా టక్ ఇచ్చుకున్నాం కదా, షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఈ చివర అనేది మనము ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఈ డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా తీసుకోవాలండి. ఈ క్రాస్ తీసుకోవడం వల్ల మనకి నడుము దగ్గర ఎత్తినట్టు లేకుండా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ వాడాము కదా, అందుకని చెప్పి ఫస్టే కట్ చేయకూడదు ఈ క్రాస్ అనేది, లాస్ట్లో కట్ చేసుకోవాలి.
నెక్ కూడా ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి కట్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుని ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ మెయిన్ పీస్ అనేది ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలండి. బార్డర్ ఉంది కదా, అది కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఇలాగ హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకోండి. ఆ తర్వాత మనము ఇలాగ బ్యాక్ పార్ట్ అలానే ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కరెక్ట్గా సెట్ అవుతుంది మనకి క్లాత్ అనేది చూసుకుని ఫోల్డింగ్ అనేది బ్యాక్ పార్ట్ వైపు ఉండేలాగా చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అనేది క్రాస్గా పెట్టుకోమన్నాను కదా, ఆ పీస్ అనేది ఇక్కడ కూడా క్రాస్గానే పెట్టుకోవాలి. ఇలాగా మెయిన్ పీస్ లైనింగ్ కూడా కట్ చేసుకోండి. అయితే స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ప్రిన్సెస్ కటింగ్ అనేది జాయిన్ చేసేటప్పుడు ఈక్వల్గా ఎలా రావాలి, అలానే షేప్ బెల్ట్ అనేది లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలి, సైడ్ జాయింట్ కూడా లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలి అనేది క్లియర్గా చూపిస్తానండి. మీకు ఈ వీడియో అర్థమైనట్టయితే లైక్ చేయండి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.